ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కోండ్రు భరత్ రత్నాకర్. ముఖ్యాంశాలు. పరిపాలనకు కేంద్ర బిందువుగా ఉండేలా రాజధాని అమరావతిని నిర్మిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. క్రీడలు శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని హోంశాఖ మంత్రి వి అనిత పేర్కొన్నారు. రేషన్ బియ్యం అక్రమ రవాణా జరగకుండా చర్యలు తీసుకుంటున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. దేశంలో మౌలిక సదుపాయాలకై కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన పీఎం గతిశక్తి జాతీయ బృహత్ ప్రణాళిక ఈరోజుతో నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. వార్తల వివరాలు. పరిపాలనకు కేంద్ర బిందువుగా ఉండేలా రాజధాని అమరావతిని నిర్మిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అమరావతిలో నాలుగు పాయింట్ మూడు రెండు ఎకరాల్లో నిర్మించిన రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ సిఆర్డీఏ ప్రధాన కార్యాలయ భవనాన్ని ముఖ్యమంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా భూములిచ్చిన రైతులతో సంభాషించారు. అనంతరం చంద్రబాబు నాయుడు ప్రసంగిస్తూ అమరావతి నిర్మాణానికి భూ సమీకరణ కొత్త విధానాన్ని తీసుకువచ్చామన్నారు. సిఆర్డీఏ భవనం ప్రారంభం రాజధాని అభివృద్ధి యాత్రకు ఆరంభమన్నారు. ఇంటికో పారిశ్రామికవేత్త విధానం అమరావతి రైతుల నుంచే ప్రారంభం కావాలని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
మీరు ఇంటికి ఒక ఆంటర్ప్రెన్యూర్ అన్నాను. ఆ ఆంటర్ప్రెన్యూర్ అనేది అమరావతి నుంచే ప్రారంభం కావాలనేది నా ఆలోచన. ఇక్కడ విట్టు, ఎస్ఆర్ఎం, రేపు రాబోయే రోజుల్లో టెక్నాలజీ కోసం బిట్స్ పిలాని, ప్రపంచంలో ఉండే యూనివర్సిటీస్ అన్ని వస్తాయి. ఇక్కడే మీ భూమిలో మీరు చూస్తే క్వాంటమ్ కంప్యూటింగ్ వస్తా ఉంది. ఇవన్నీ కూడా మన తెలుగు జాతికి అందించాలనేది నా ఆకాంక్షని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా.
విధి నిర్వహణలో ఉండే పోలీసులకు క్రీడలు శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని హోంశాఖ మంత్రి వి అనిత తెలిపారు. అమరావతిలో ఈ నెల పదిహేడవ తేదీ వరకు నిర్వహించనున్న రెండవ అఖిల భారత పోలీస్ పవర్ లిఫ్టింగ్ క్లస్టర్ పోటీలను ఆమె ఈరోజు ప్రారంభించారు. అనంతరం మంత్రి పోలీసులను ఉద్దేశించి ప్రసంగిస్తూ,
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మన రెండవ All India Police Weight Lifting Cluster ప్రారంభోత్సవం ఒక మంచి పరిణామం కింద భావించాలి. పోలీసులకి సంబంధించి ఈ రోజు పవర్ లిఫ్టింగ్, అదేవిధంగా వెయిట్ లిఫ్టింగ్ తో పాటు పదిహేను ఎకరాల్లో స్పోర్ట్స్ సిటీ ఏర్పాటు చేయాలని గౌరవ డీసీపీ గారు గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగిన వెంటనే దాన్ని కూడా శాంక్షన్ చేశారు. ఇది ఒక మంచి పరిణామం. రాబోయే కాలంలో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా క్రీడల్లో ముందుండి మంచి మంచి మెడల్స్ తీసుకురావడానికి ఇది ఒక తొలి మెట్టు అని నేనైతే భావిస్తున్నా.
రేషన్ బియ్యం అక్రమ రవాణా జరగకుండా చర్యలు తీసుకుంటున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ప్రజా పంపిణీ వ్యవస్థ పీడీఎస్ బియ్యాన్ని గుర్తించే ర్యాపిడ్ కిట్స్లను విశాఖపట్నంలో ఆయన ఈరోజు ఆవిష్కరించారు. రాష్ట్రంలోని పోర్టుల నుంచి రవాణా అయ్యే ప్రతి సరుకును పరిశీలించి జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు చెప్పారు. పీడీఎస్ బియ్యాన్ని గుర్తించే విధానాన్ని అమలు చేస్తున్నామని ఈ సందర్భంగా మంత్రి తెలియజేస్తూ,
మన రాష్ట్రంలో మనందరం గర్వపడే విధంగా పౌర సరఫరాల శాఖ నుంచి ప్రజలకి మేము అందిస్తున్న ఈ పీడిఎస్ రైస్ని కొత్త టెక్నాలజీని వాడుతూ వినియోగదారులకి ఎక్కడ కూడా పొరపాటు జరగకూడదనే తపనతోటి మా శాఖ ఈరోజు పనిచేస్తుంది. ఏడు వందల మొబైల్ కిట్స్ తీసుకొచ్చాం. ఈ మొబైల్ కిట్స్ ద్వారా మేము సరుకు వెరిఫై చేయడానికి హైడ్రోజన్ క్లోరైడ్ సొల్యూషన్ ని ముందు స్ప్రే చేసి, పొటాషియం థయోసైనైట్ సొల్యూషన్ ని స్ప్రే చేసి, అది ఎర్రపు రంగుకు మారితే అది పీడిఎస్ రైస్ గా మేము నిర్ధారించే విధంగా మా అధికారులు ఒక అద్భుతమైన సొల్యూషన్ తీసుకొచ్చారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించిన పీఎం గతిశక్తి జాతీయ బృహత్ ప్రణాళిక ఈ రోజుతో నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. దేశవ్యాప్తంగా ఉన్న బహుళ విధ రవాణా మార్గాల అనుసంధానతను పెంచడంతో పాటు ఉద్యోగాల కల్పన కోసం ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తోంది. ఈ సందర్భంగా కేంద్ర పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా స్పందిస్తూ భారతదేశం మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల రూపకల్పన అమలులో ప్రధానమంత్రి గతిశక్తి మార్పును తీసుకువచ్చిందన్నారు. ప్రాంతాల అనుసంధానం, సరఫరా గొలుసు, రవాణా సామర్థ్యాన్ని ముందుకు తీసుకెళ్తూ పీఎం గతిశక్తి వికసిత్ భారత్ ప్రయాణంలో ఒక మూల స్తంభంగా నిలుస్తుందని పేర్కొన్నారు. రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ సంచాలకులుగా కెఎస్ విశ్వనాథన్ ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. Vijayawada లోని సమాచార పౌర సంబంధాల శాఖ రాష్ట్ర కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించిన విశ్వనాథన్కు సమాచార శాఖ ఉన్నతాధికారులు, అధికారులు, సిబ్బంది శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం శాఖ కార్యకలాపాలు, నిర్వర్తిస్తున్న విధులపై అధికారులతో నూతన సంచాలకులు సమీక్ష నిర్వహించారు. విశ్వనాథన్ అనంతపురం సబ్ కలెక్టర్గా, నర్సాపురం సబ్ కలెక్టర్గా, ప్రకాశం, విశాఖపట్నం జిల్లాల జాయింట్ కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆధ్యాత్మిక క్షేత్రంగా శ్రీశైల ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తోందని ఇరవై సూత్రాల అమలు కమిటీ అధ్యక్షులు లంకా దినకర్ తెలిపారు. నంద్యాల జిల్లా శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లను ఆయన ఈరోజు దర్శించుకున్నారు. ఈ నెల పదహారవ తేదీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శ్రీశైలం పర్యటనకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తోందని లంకా దినకర్ ఈ సందర్భంగా మాట్లాడుతూ,
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో ఆధ్యాత్మిక కేంద్రంగా శ్రీశైలం విరజిల్లాలని కోరుకుంటున్నాను. ఐదు వేల ఎకరాల పైచీలకు అటవీ భూమిని క్రమబద్ధీకరించడం ద్వారా శ్రీశైలాన్ని అభివృద్ధి చేయాలనే ఒక సంకల్పంతో ముందుకు వెళ్తున్నారు. దీనికి కావాల్సినటువంటి నిధులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి చేయడం జరిగింది. పదహారవ తారీఖు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి శుభ సందర్భంలో అగ్రగామిగా భారతదేశం వికసిత భారత్గా ఉద్భవించి విశ్వగురువుగా ఖ్యాతిని ఆర్జిస్తుందని చెప్పి కోరుకుంటున్నాను.
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వస్తుసేవల పన్ను జీఎస్టీ ద్వారా ప్రతి కుటుంబానికి ఆర్థికంగా మేలు జరుగుతుందని vijayawada తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ అన్నారు. vijayawada తూర్పు నియోజకవర్గ పరిధిలోని పదమూడవ డివిజన్లో నిర్వహించిన జీఎస్టీ ప్రచార కార్యక్రమంలో ఆయన ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గద్దె రామ్మోహన్ మాట్లాడుతూ,
మోడీ గారి జీఎస్టీలో ఆయన చేసిన సంస్కరణలు ప్రజల్లోకి వెళ్ళాయి. భారతదేశంలో ఒక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చిన మోడీ గారిని ప్రతి ఒక్కరు అభినందించాలా. ఇవాళ అదేవిధంగా వ్యవసాయం వీటి మీద ఏ విధమైన విధానాలు చేస్తే ప్రతి ఒక్క రైతు ఆనందంగా ఉంటాడనేది ఆలోచన చేస్తారు. జీఎస్టీ మీద ప్రతి ఒక్క సామాన్యుడికి రకాల క్యాలిక్యులేషన్ చేసి ఈ మార్పులు తీసుకొస్తే అందరికీ కూడా ఆనందం కలిగింది. మేమందరి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం.
అకస్మాత్తుగా గుండెపోటు వచ్చినప్పుడు అందించవలసిన కార్డియో పల్మనరీ రిసెసిటేషన్ సిపిఆర్ ప్రక్రియపై అవగాహన కల్పించేందుకు కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ ఈ రోజు నుంచి అవగాహన వారోత్సవాలను నిర్వహిస్తోంది. ఈ నెల పదిహేడవ వరకు దేశవ్యాప్తంగా జరిగే ఈ వారోత్సవాలలో ప్రజలకు సిపిఆర్ నిర్వహణపై ప్రచారం, శిక్షణా కార్యక్రమాలను నిర్వహిస్తారు. వాతావరణం. నైరుతి బంగాళాఖాతం, దాన్ని ఆనుకుని ఉన్న దక్షిణ తమిళనాడు మీదుగా ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రానున్న మూడు రోజుల పాటు ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ పేర్కొన్నారు. బాపట్ల జిల్లా చీరాలలో సముద్ర స్నానానికి వెళ్లిన విద్యార్థులు అలల ఉధృతికి గల్లంతయ్యారు. ఈ ఘటనలో నలుగురిని గజ ఈతగాళ్లు పోలీసులు రక్షించగా ముగ్గురు మృతి చెందారని జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ తెలిపారు. నిన్న బాపట్లలో ఆయన మాట్లాడుతూ గుంటూరు జిల్లా అమరావతిలో స్థానిక ఇంజనీరింగ్ కళాశాలకు చెందిన ఏడుగురు విద్యార్థులు సెలవు రోజు కావడంతో స్నానం చేయడానికి సముద్రంలోకి దిగారని, ఒక్కసారిగా వచ్చిన అలల తాకిడికి కొట్టుకుపోయారని తెలిపారు. మెరైన్ పోలీసులు వెంటనే స్పందించి గజ ఈతగాళ్ల సహాయంతో నలుగురిని సురక్షితంగా తీసుకొచ్చారని, మృతులు తెలంగాణకు చెందిన వారిగా గుర్తించామని వివరించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పరిపాలనకు కేంద్ర బిందువుగా ఉండేలా రాజధాని అమరావతిని నిర్మిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. క్రీడలు శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని హోంశాఖ మంత్రి వి అనిత పేర్కొన్నారు. రేషన్ బియ్యం అక్రమ రవాణా జరగకుండా చర్యలు తీసుకుంటున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. దేశంలో మౌలిక సదుపాయాలకై కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన పీఎం గతిశక్తి జాతీయ బృహత్ ప్రణాళిక ఈ రోజుతో నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.